హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో పాకంతో పని లేకుండా సింపుల్గా ఈజీగా పల్లీ లడ్డు ఎలా చేసుకోవాలో షేర్ చేసుకుంటాను. ఎక్కువగా టైం కూడా తీసుకోదు, ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా గ్రౌండ్ నట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల నుంచి మంచి క్రిస్పీగా అయితే వస్తాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే పైన కలర్ వస్తాయి కానీ పచ్చి పచ్చిగా ఉంటాయి. సో లో ఫ్లేమ్లో స్టవ్ దగ్గరుండే ఓపిక్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఈ లడ్డులో నువ్వులు కూడా వేస్తాము, క్రిస్పీగా చాలా బాగుంటాయి. 2 కప్పుల పల్లీలకి 1 కప్పు నువ్వులు కొలతలో తీసుకొని అవి కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. వీటిని వేడి మీద అస్సలు గ్రైండ్ చేయకూడదు. మీరు అవసరము అనుకుంటే పొట్టు తీసేయండి, చల్లారిపోయినాక ఈజీగా అయితే పొట్టు రిమూవ్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ పొట్టుతోనే వేస్తున్నాను, చాలా బాగుంటుందండి. సో మనం పప్పుల్ని శుభ్రంగా ఉండేలాగా తీసుకోవాలి. చెప్పాను కదా, వీటిని బాగా చల్లగా చల్లారి పెట్టుకోవాలి. అండ్ అలానే బెల్లం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకుని ఒక 2 గుప్పిల దాకా గ్రౌండ్ నట్స్ వేసుకొని ఫ్లేవర్ కోసం ఇలాచి ఒక 4 నుంచి 5 వేసుకోండి. వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకొని అయితే పక్కకు తీసుకోవాలి. మీరు హై స్పీడ్లో పెట్టి గ్రైండ్ చేసుకున్నా లేదు ఎక్కువ గ్రౌండ్ నట్స్ వేసేసినా కూడా మీకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ అయితే రాదు, ముద్దులాగా అయిపోతుంది, తినడానికి కూడా అంత బాగుండవు, ఉంట పడ్డం కూడా అంత సరిగా రాదు. సో మీరు చాలా తక్కువ తక్కువగా తీసుకుంటూ ఇలా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. అలానే మీకు తీపికి సరిపడా కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. బెల్లం వేసినంత మాత్రాన ముద్దగా అయిపోదండి, పల్స్ మోడ్లో మాత్రమే మిక్సీ పట్టుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లము, గ్రౌండ్ నట్స్, ఇలాచి వేసుకొని ఇలా ఫైన్గా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మీరు ఒకవేళ ఇలాంటి బెల్లం యూస్ చేయకుండా పొడి బెల్లం వాడుతున్నట్లయితే డైరెక్ట్గా ఈ టైంలో అయితే పొడి బెల్లం వేసుకొని కలుపుకోండి. మిక్సీ పట్టేటప్పుడు వేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ నార్మల్ బెల్లం యూస్ చేస్తున్నాను కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు అయితే యూస్ చేసుకొని ఇలా అయితే పొడిగా చేసుకొని ఒక మిక్సీ బౌల్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, వాటిని అయితే చల్లుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉన్నాను. ఈ నువ్వులు వేయడం వల్ల ఏంటంటే లడ్డు తినేటప్పుడు క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. అది కాకుండా నువ్వులు హెల్త్కి చాలా మంచిది. అంతే అండి, ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం గ్రౌండ్ నట్స్ వేసుకొని కొంచెం బెల్లము ఇలాచి వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటూ మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు కూడా కలుపుకుంటూ ఒకసారి ఆ రెండింటిని బాగా కలుపుకోవాలి. నువ్వులు మన టేస్ట్ తగినట్టు ఎన్నైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2కి 1 కప్పులు అలా తీసుకున్నాను చెప్పాను కదా, సో అలా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మిగిలిన నువ్వుల్ని మామూలుగా మిక్సీ పట్టేసుకొని దాంట్లో కూడా ఇలా పొడి నువ్వుల్ని వేసుకొని కలుపుకుంటే తినడానికి రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నువ్వుల లడ్డు కూడా పాకం లేకుండా అలా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నువ్వుల లడ్డు కూడా పాకం లేకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మనము గ్రౌండ్ నట్స్ నువ్వులు వేసి కలుపుకున్నాం కదా, కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వెంటనే చేసేయాలండి. ఇది మిక్సీ పట్టి ఆరబెట్టుకొని చేయకూడదు. ఆరబెట్టుకుంటే ఏంటంటే లడ్డు షేప్ అయితే కరెక్ట్గా రాదు. సో మనం బాగా కలుపుకోవాలి, అప్పుడే మన గ్రౌండ్ నట్స్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి లడ్డు చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చాయంటే పర్ఫెక్ట్గా వచ్చింది. మనం నువ్వుల లడ్డు చేయాలి లేకపోతే పల్లి లడ్డు చేయాలంటే పాకం పట్టుకొని అంత ప్రాసెస్ లేకుండా ఇలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. కొంతమంది లడ్డు చేసేటప్పుడు పాకం సరిగా రాదనో ఏదో రకరకాల కారణాల వల్ల చేసుకోకుండా అలానే ఉండిపోతారు. సో అలా కాకుండా ఇది ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా ఇందులో మన ఇష్టము ఏమైనా వేసుకోవచ్చు. ఈ తెల్ల నువ్వులే వేయాల్సిన అవసరం లేదు, నల్ల నువ్వులు కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో మరీ గ్రైండ్ చేయలే కాబట్టి మనం గ్రౌండ్ నట్స్ని మధ్యలో పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇలా ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా ఇంట్లోనే హెల్దీ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. తింటున్నప్పుడు ఆ నువ్వులు వేసాం కాబట్టి క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి దీన్ని మీరు. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే మన ఛానల్ని మీరు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.